హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. మర్నాథ టీచర్ అనే మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, మరి ఆరోగ్యం గురించి అనేక వీడియోలు డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. ఈ వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పనిసరిగా ఒక లైక్ చేయవలసిందిగా మనవి. మరి మనం ఇంతవరకు ఎంతోమంది మహనీయుల జీవిత చరిత్రలు తెలుసుకున్నాం. ఈరోజు మరొక మహనీయుని జీవిత కథ తెలుసుకుందాం. అది ఎవరో కదండి, భారతీయ రచయిత బోయి భీమన్న గారు. బోయి భీమన్న గారి జీవిత చరిత్రను ఈరోజు కూలంకషంగా తెలుసుకుందాం. బోయి భీమన్న భారతీయ రచయిత. బోయి భీమన్న సామాజిక చైతన్యాన్ని ఆశించి రచనలు చేసి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన కవి, రచయిత. మారుమూల పల్లెలో దళిత పాలేరు ఎంట పుట్టి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, పద్మభూషణ్తో పాటు లెక్కకు మిక్కిలిగా గౌరవ సన్మానాలు అందుకున్న కవి బోయి భీమన్న. పేదరికంతో పాటు అంటరానితనం వంటి దురాచారాలు చిన్నప్పటి నుండి భీమన్నకు అనుభవమే. సహజంగానే అతను వీటిని నిరసించాడు. అంబేద్కర్ వ్రాసిన కుల నిర్మూలన పుస్తకాన్ని తెలుగులోకి తర్జుమా చేశారు. బోయి భీమన్న గారి బయోగ్రఫీని తెలుసుకుందాం. బోయి భీమన్న జననం 1911 సెప్టెంబర్ 19. పూర్తి పేరు బోయి భీమన్న. జన్మించిన ప్రదేశం మామిడి కుదురు, తూర్పుగోదావరి జిల్లా. మరణం 2005 డిసెంబర్ 16. అప్పటికి ఆయన వయసు 94 సంవత్సరాలు. వృత్తి ఉపాధ్యాయుడు. జీవిత భాగస్వామి నాగరత్నమ్మ. పిల్లలు బోయి విజయభారతి. తల్లిదండ్రులు పుల్లయ్య తండ్రి, నాగమ్మ తల్లి. ఆయన బాల్యం, విద్యాభ్యాసం. భీమన్న 1911 సెప్టెంబర్ 19న తూర్పుగోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో ఓ హరిజన కుటుంబంలో పుట్టారు. నాగమ్మ, పుల్లయ్య ఇతని తల్లిదండ్రులు. వీరికి పంచ పాండవుల వలె ఐదుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల జన్మించారు. పుల్లయ్య తన మగపిల్లలకు వరుసగా ధర్మరాజు, భీమన్న, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనే పేర్లు పెట్టాడు.
భీమన్న 1935లో బిఏ పరీక్షలో ఉత్తీర్ణుడై 1937లో బీఈడి పూర్తి చేశారు. గుడిసెలు కాలిపోతున్నాయి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. 2001లో భారత ప్రభుత్వం భీమన్నను పద్మభూషణ్ బిరుదుతో సత్కరించింది. 2005 డిసెంబర్ 16న హైదరాబాదులో తుదిశ్వాస విడిచారు. ఉద్యోగం 1911 సెప్టెంబర్ 19న తూర్పు గోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో ఓ హరిజన కుటుంబంలో పుట్టారు. ఇతని తండ్రి పుల్లయ్య, తల్లి నాగమ్మ. వీరికి పంచపాండవుల వలె 5 మగపిల్లలు. మరి 2001లో భారత ప్రభుత్వం భీమన్నను పద్మభూషణ్ బిరుదుతో సత్కరించింది. ఆయన గ్రంథము గుడిసెలు కాలిపోతున్నాయి గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించింది. రచయితగా బోయి భీమన్న ప్రముఖ రచయిత. ఇతను సుమారు 70 పుస్తకాలు రాశారు. పద్య, గేయ, వచన రచనలతో పాటు నాటకాలను కూడా వ్రాశారు. వివిధ పుస్తకాలకు వ్రాసుకున్న పీఠికల్లో పరిశోధనాత్మక దృష్టి కనిపిస్తుంది. వాటిలో కొన్ని ఏవో కొత్త ప్రతిపాదనల్ని, కొత్త సిద్ధాంతాల్ని చెప్తున్నట్లు ఉంటుంది. ఆకాశవాణిలో ప్రసారం కోసం అనేక భావగీతాలని వ్రాశారు. వీటన్నిటితో పాటు అంబేద్కర్ వ్రాసిన కొన్ని రచనల్ని తెలుగులోకి అనువదించారు. ఆయన జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని కీర్తిస్తూ రాశారు. వీరు వ్రాసిన జయ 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 అంబేద్కర దళితులకు జాతీయ గేయమై నేటికి ఊరూరా ప్రార్థనా గీతంగా మారుమోగుతుందని డాక్టర్ దార్ల వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించారు. జాతీయ కవి బోయి భీమన్న పేరుతో 2011 ఫిబ్రవరి 28వ తేదీన సూర్య దినపత్రిక సాహిత్య అనుబంధంలో డాక్టర్ దార్ల వెంకటేశ్వరరావు గారు ఒక వ్యాసాన్ని వ్రాస్తూ ఈ విధంగా వ్యాఖ్యానించారు. ఆ వ్యాసంలోని భాగాల్ని గమనిస్తే బోయి భీమన్న గారి వ్యక్తిత్వం, సాహిత్య దృక్పథం స్పష్టమవుతుంది. సాహితీ సేవ. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు డాక్టర్ బోయి భీమన్న పేరుతో ఒక సాహిత్య పీఠాన్ని ఏర్పాటు చేసి వీరి రచనలన్నింటినీ ప్రచురిస్తున్నారు. నిజానికి ఇవన్నీ విశ్లేషిస్తే గాని భీమన్న సమగ్ర సాహిత్య దృక్పథం స్పష్టం కాక కాదు. ఇతను రచయిత దృక్పథాన్నైనా అంచనా వేయాలంటే వివిధ పరిణామాలుగా సాగిన రచనలన్నింటినీ స్పృశించగలిగినప్పుడే ఇది సాధ్యమవుతుంది. అలా కాకుండా దళిత పదాన్ని ప్రయోగించలేదని, దాన్ని వ్యతిరేకించాడని, భారతదేశంలో కులం లేదన్నాడని, ఆయన వర్గాన్నే సమర్థించాడని, కులం గురించి వ్రాయలేదని వక్రీకరించే వాళ్ళని చూసిన తర్వాత ఆయన సాహిత్య దృక్పథాన్ని విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందనిపిస్తుంది. ఇప్పటికీ అనేక మంది భీమన్న రచనలపై పరిశోధనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ సదస్సులు జరుగుతున్నాయి. వీటన్నింటికీ ఒక మార్గదర్శనాన్ని కలిగించిన గ్రంథం ఒకటి ఉంది. అది హైమావతి చక్కని కథనాత్మక శైలిలో వ్రాసిన పాలేరు నుండి పద్మశ్రీ వరకు బోయి భీమన్న గ్రంథం. ఇది వీరి సాహిత్య దృక్పథాన్ని తెలిపే చుక్కాని లాంటిది. దానిలోని సూచనల్ని గమనిస్తే ఆయన వ్రాసిన రచనల్లో పరిశోధకులకు, విమర్శకులకు తమదైన విశ్లేషణకు ప్రేరణ దొరుకుతుంది. భారతదేశంలోని భిన్నత్వంలోని ఏకత్వం లాగే భీమన్న రచనల్లోనూ ఆ లక్షణం కనిపిస్తుందని, ఆయన కుల మతాల కంటే మానవత్వాన్నే ఆశించిన జాతీయవాది అని ఆ గ్రంథం ప్రతిపాదిస్తుంది. భారత జాతీయ దృక్పథంలో అంతర్భాగంగా ప్రవహించే హిందూ మతంలో కులాన్ని ప్రత్యేకంగా విశ్లేషించుకోవాలి. అంబేద్కర్ విశ్లేషించింది, భీమన్న వ్రాసింది అదే. తన జీవితాంతం ఆయన జాతీయవాదిగానే ఉన్నారు. జాతీయతలో తాను పుట్టి పెరిగిన దేశీయ వాస్తవికతకు అనుగుణంగా ఉంటూనే ఆత్మగౌరవంతో జీవించాలనే ఆకాంక్ష ఉంటుంది. ఒకప్పుడు బ్రాహ్మణ శబ్దాన్ని చదువుకున్న వాళ్ళని, ఆలోచన పరుల్ని సూచించడానికి ప్రయోగించారు. సామాజిక నిర్మాణంలో చాతుర్వర్ణ వ్యవస్థలోకి చేరిన తరువాత కుల సూచికగా మారిపోయింది. తమ తెలివితేటలతో ఆధిపత్యంలో ఉన్నవాళ్ళు క్రమేపీ ఒక వర్గంగా తయారయ్యారు. ఈ ఆలోచన పరులు ఒక క్రమబద్ధమైన జీవన విధానాన్ని మతమని ప్రబోధిస్తూనే ఆచార వ్యవహారాల పేరుతో కర్మ సిద్ధాంతం వైపు నడిపించుకొని పోయిన హిందూ మతంపైనే డాక్టర్ అంబేద్కర్ ముందుగా తన దృష్టిని కేంద్రీకరించాడు. కొన్ని వందల సంవత్సరాలుగా పాతుకుపోయిన హిందూ మతంతో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్న వాళ్ళు తమకు బోధించిన ధర్మశాస్త్రాల వల్ల మానసికంగా అస్పృశ్యులుగా ఉండిపోవడానికైనా సిద్ధపడతారు.
పురాణ ఇతిహాసాలు, సాంప్రదాయ సాహిత్యాల పేరుతో పాలక వర్గాలతో ఆలోచనా పరులు కలిసి కొనసాగించిన కుట్ర ఫలితంగా నేటికి కులాధిపత్య సాహిత్యమే ఉత్తమ సాహిత్యంగా కొనసాగిపోతోంది. దురదృష్టం ఏమిటంటే నాటి భావజాలాన్ని నేటికీ కొనసాగించడాన్ని, ఆ భావజాలం వల్ల నష్టపోయిన ఇంకా నష్టపోతున్న వాళ్ళు వ్యతిరేకిస్తుంటే నాటి ఆధిపత్య భావజాలానికి ప్రతినిధుల్లా వాటిని సమర్థించే వాళ్ళు కొంతమంది తయారయ్యారు. అందుకనే తన ప్రజలంతా దేని వల్లనైతే మోసపోతున్నారో దాని నుండి రక్షించుకోవడానికి సామాజిక ఉద్యమాన్ని నడిపే బాటలో పయనించినవాడు అంబేద్కర్. అలాంటి ఆశయాన్నే సాహిత్యంలో కొనసాగించిన రచయిత బోయి భీమన్న కూడా. డాక్టర్ బోయి భీమన్న సమగ్ర సాహిత్యం పేరుతో మొదటి సంపుటిని తెలుగు విశ్వవిద్యాలయం వారు ఇటీవలే విడుదల చేశారు. దీనిలో పాటలలో అంబేద్కర్ పుటలు 306 to 462 ఉంది. దీనిలో అంబేద్కర్ వ్యక్తిత్వాన్ని, భావజాలాన్ని వర్ణించిన 118 పాటలు ఉన్నాయి. దీనిలోనే భీమన్న అనేక పాటల్లో దళిత పదాన్ని ప్రయోగించాడు. కానీ దళిత పదాన్ని వాడడం ఇష్టం లేదని ఆయన తన చివరి రోజుల్లో ప్రకటించాడు. దానికి అనేక కారణాలు ఉన్నాయి. దాన్ని మరోసారి చర్చించుకుందాం. దళిత జనులకు అంబేద్కరు ధర్మమే మతం అన్నాడు. బౌద్ధ ధర్మం ఒకటేరా భారతీయం అన్నాడు అని ఒకచోట, దళితులను ఉద్ధరించని ధర్మం కుంటిదంటూ ఒక పాటకు దళిత పదాన్ని శీర్షికలోనే పెట్టి మరీ మరోచోట వ్రాశాడు. దళితుల్ని ఈయన అవర్ణులు, పంచములు, హరిజనులనే పేర్లతో వర్ణించడం కనిపిస్తుంది. కుల నిర్మూలనను బలంగా వ్యతిరేకించిన నాటకం పాలేరు. 1988 నాటికి పాలేరు నాటకానికి 50 ఏళ్ళయిందని రచయితే చెప్పుకున్నాడు. అంటే ఆ నాటకం 1938లో వ్రాసినట్లు స్పష్టమవుతుంది. భీమన్న రాసిన పాలేరు నాటకంలో వెంకన్న వనబాలల ప్రేమ కథలోను, 1759లో వ్రాసిన రాగవాసిష్టం నాటకంలో గల అరుంధతి వశిష్ఠుల ప్రణయ గాథలోను, మరికొన్ని రచనల్లోనూ కులాంతర వివాహాల పేరుతో కుల నిర్మూలన అవకాశాలని చర్చించాడు. సమాజంలో కులం పట్ల, కులం వల్ల గౌరవం పొందుతున్న కుటుంబం నుండి వచ్చిన వనబాల, కులం వల్ల సమాజంలో అవమానాలకు గురవుతున్న వెంకన్న పరస్పరం ప్రేమించుకుంటారు. పాలేరుగా పనిచేయాల్సిన వాడు అగ్రకులంగా గౌరవ మర్యాదల్ని పొందుతున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఎన్ని బాధలకు గురి కావాల్సి వస్తుందో అన్నింటినీ అగ్రకుల భూస్వామి కుబేరయ్య వల్ల పాలేరు వెంకన్న ఎదుర్కొంటాడు. చివరికి ఉపకారి మాస్టారు సహాయంతో చదువుకుని వెంకటేశ్వరరావుగా గౌరవం పొంది డిప్యూటీ కలెక్టర్గా ఉన్నత ఉద్యోగం సాధిస్తారు. ఉద్యోగిగా తన గ్రామానికే వచ్చి భూస్వాముల దురాగతాలను చట్టబద్ధంగా అడ్డుకుంటాడు. అస్పృశ్యతను పాటించే వాళ్ళని, ప్రోత్సహించే వాళ్ళని నిరోధిస్తాడు. ప్రజాస్వామ్యబద్ధంగా దళితులు తమ హక్కుల్ని సాధించుకోవాలనే అంబేద్కర్ ఆశయాన్ని దీని ద్వారా ప్రేరేపించాడు రచయిత. సమాజంలోని వాళ్ళంతా చెడ్డవాళ్లే కాదని మంచివాళ్ళు ఉంటారనేది భీమన్న సాహిత్యంలో కనిపించే ఒక విశిష్ట గుణం. ఈ పాలేరు నాటకంలో వనబాల కూడా అగ్రవర్ణానికి చెందిన కుటుంబం నుండే వచ్చిన సంకుచిత మూర్ఖ కులతత్వవాదులు లేని వాళ్ళు ఉంటారని మరో పార్శ్వాన్ని కూడా చూపారు. వెంకన్న తండ్రి పుల్లయ్య తన తండ్రి బాటలోనే తాను పయనించి తన కొడుకుని పాలేరుతనానికి పంపుతాడు. అలాంటి సేవ చేయడానికే తాము జన్మించామనే భ్రమను కల్పించి కొన్ని తరాలుగా కర్మ సిద్ధాంతం పేరుతో దళితుల్ని అగ్రవర్ణ భూస్వాములు వంచించిన తీరుతెన్నుల్ని ఈ నాటకం ద్వారా వివరించారు. నిజ జీవితంలో అటు అంబేద్కర్, ఇటు భీమన్న ఇరువురి జీవితాల్ని పాలేరు నాటకం స్ఫురింపజేసేటట్లు ఉంటుంది. ఇరువురు కులం వల్ల అనేక అవమానాల్ని ఎదుర్కొన్న వాళ్లే. ఇరువురు చదువుకోవడం వల్లనే అనేక మంది దళితులకి ఆదర్శం కాగలిగారు. యాదృచ్ఛికంగా ఇరువురు కులాంతర వివాహాలనే చేసుకున్నారు. తాము చెప్పిన వాటిని నిజ జీవితంలో ఆచరించి చూపి మరీ ఆదర్శవంతులయ్యారు. రాగవాసిష్టంలో అరుంధతీదేవి మహాత్యాన్ని వివరించడానికి పురాణ ఇతిహాసాల్లోని కులాంతర వివాహాల్ని సృజనీకరణ ప్రతిభతో భారత జాతీయ దృక్పథాన్ని ప్రదర్శించారు. దీనికి ఆర్య ద్రవిడ వాదాల్ని కూడా నాటకంలో అంతర్భాగం చేశారు. సనాతన సాంప్రదాయవాది భావాల్ని ప్రాచీనుడు అనే పాత్ర ద్వారా వర్ణించారు. నిష్కళంకమైన ప్రేమకు సంప్రదాయం ఎలా అడ్డంకిగా మారుతుందో వివరిస్తూనే ఆ ప్రేమలో నిజాయితీ ఉంటే అన్నింటినీ జయిస్తుందని నిరూపించారు. కుల నిర్మూలనకు కులాంతర వివాహాలు తోడ్పడతాయని చెప్పినట్లే తర్వాత వాళ్లకు పుట్టే పిల్లల సామాజిక స్థితిగతుల్ని చర్చించవలసిన అవసరం ఉంది. నేడు కులాంతర వివాహాలు జరిగినా మళ్ళీ తండ్రిది కానీ తల్లిది కానీ కుల గుర్తింపే వస్తే కుల నిర్మూలన జరిగినట్లు ఎట్లా అవుతుందో ఆలోచించాల్సిందే.
గుడిసెలు కాలిపోతున్నాయి 1973 కావ్యంలో ఏడాదికోసారి దళితుల గుడిసెలు ఎందుకు కాలిపోతున్నాయో, మరలా కొత్త గుడిసెలు మాత్రమే ఎందుకు వస్తున్నాయో, ఓట్ల కోసం వచ్చేవారిని నిలదీస్తే చైతన్యం దళితుల్లో కలగాలనే ఆశయం కనిపిస్తుంది. చీమలను శ్రామిక దళితులకు, పాములను కుల దోపిడీదారులకు ప్రతీకలుగా చేసి దానిలో వర్ణించారు. దళితుల మధ్య ఉండాల్సిన సమైక్యత ప్రబోధిస్తారు. కూలీ రాజు 1946 నాటకంలో కులంతో పాటు ఆర్థిక అంశాలను కూడా స్పర్శించారు. ధర్మం కోసం పోరాటంలో బహుజనులంతా రాజ్యాధికార దిశగా పయనించడానికి సూచనలు చేశారు. వాల్మీకి, వేదవ్యాసుడు, ధర్మవ్యాధుడు మొదలైన వాళ్ళు దళితులేనని వాదిస్తూ వాళ్ళు వ్రాసిన భారత, రామాయణ, భాగవతాలు తమవేనని చెప్పడంలో భీమన్న దృక్పథాన్ని లోతుగా విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. హింసావాదానికి భీమన్న వ్యతిరేకి. దళితులందరూ శ్రామికులు అనే వారిని భీమన్న వ్యతిరేకించారు. కమ్యూనిస్టు పార్టీలో పనిచేసి కులం, వర్గం వేరని వాదించిన కోనాడ సూర్యప్రకాశరావుకి పాలేరు నాటకాన్ని అంకితమిచ్చాడు. భీమన్న రచనల గురించి మాట్లాడుతున్న వాళ్ళు మూడు ప్రధాన అంశాలని గుర్తించాలి. ఆర్య అనార్య సిద్ధాంతాన్ని అంబేద్కర్ ఆలోచనతోనే రాగవాసిష్టం లాంటి నాటకాన్ని వ్రాశాడు. రెండవది, వర్ణం విషయంలో భారతదేశంలో కులమనే అవగాహన చేసుకోవాలి. ఇది ప్రపంచ దేశాలన్నింటికీ సమన్వయించినప్పుడు కుదరదు. దీన్ని కూడా అంబేద్కర్ ఆంథ్రోపాలజీ, సామాజిక శాస్త్రాల్ని ఆధారంగా చేసుకొని చెప్పిన సిద్ధాంతమే. దీన్నే భీమన్న కూడా తన రచనల్లో సమన్వయించాడు. పాలేరు నాటకానికి వ్రాసిన ముందు మాటలో భీమన్న స్పష్టంగానే వర్గం, కులం పట్ల తన అభిప్రాయాల్ని ప్రకటించాడు. భారత్లో వర్గ పద్ధతి అనగా చిచ్బూటట లేదు. వర్ణ వ్యవస్థ అంటే కుల వ్యవస్థ చిట టడ పజ ఉంది. ఇక్కడ కూలీలంతా అభ్యుదయం సాధించాలంటే ముందుగా అంటరానితనాన్ని తొలగించాలి అన్నాడు. వర్గ పోరాటాలు జరుగుతున్న తీరుని విమర్శిస్తూ నాయకులంతా దేశీయ స్థితిగతులను గుర్తించకుండా ప్రపంచ కార్మిక దృష్టి మాత్రమే కలిగిన ధనిక సవర్ణులు అని ప్రకటించాడు. ఇంత స్పష్టంగా కుల నిర్మూలనను ఆశించిన భీమన్న సాహిత్యాన్ని వివిధ జాతీయ సదస్సుల్లో కులం లేదన్నారని వక్రీకరిస్తున్నారు. మూడవది, వర్ణాంత వివాహాల వల్ల కుల నిర్మూలన జరగడాన్ని ఆకాంక్షించారు. ఈ విషయాలన్నీ బాధ్యత గల సాహితీవేత్తలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంబేద్కర్ భావజాలానికి సాహిత్య ప్రతిఫలమే భీమన్న సాహిత్యమని గుర్తించాల్సి ఉందని డాక్టర్ దార్ల వెంకటేశ్వరరావు వ్యాఖ్యానించింది 100కి 100% నిజమని తెలుస్తుంది. ఇక బోయి భీమన్న గారు రాసిన కవితలు: అనాది కొస నుంచి అనంత తత్వంలోకి, రాగ వైశాఖి, రాభీలు కవితా సంకలనం, గుడిసెలు కాలిపోతున్నాయి కవితా సంపుటి 1975 కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. భీమన్న ఉగాదులు, భీమన్న కావ్య కుసుమాలు, మోక్షం నా జన్మ హక్కు, చివరి మెట్టు మీద శివుడు, కూలీ శతకం, రాగోదయం, అకాండ తాండవం, గిల్లి చెబుతున్నా, మధుబాల, మధుగీత, దీపసభ నాటకాలు. పాలేరు నాటకం 1938, కూలీరాజు, అసూయ, ప్రగతి, పడిపోతున్న గోడలు, రాగవాసిష్టం, ఆదికవి వాల్మీకి, వేదవ్యాసుడు, ధర్మవ్యాధుడు, బాలయోగి, చిత్రకళా ప్రదర్శనం నాటికల సంపుటి, నవజీవన్ పత్రిక, చండాలిక, ఠాగూర్ రచించిన చండాలిక నాటికకు అనువాదము. వచన రచనలు: ఏకపద్యోపాఖ్యానం, ఇదిగో ఇది భగవద్గీత, జన్మాంతర వైరం, పురాణాలలో హరి గిరిజన మనీషులు, ధర్మం కోసం పోరాటం, అంబేద్కరిజం, అంబేద్కర్ మతం, జానపదుని జాబులు మొదలైనవి. ఇక పురస్కారాలు: ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వారి చేత కళా ప్రపూర్ణ 1971లో, పద్మశ్రీ పురస్కారం 1973, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1975లో, కాశీ విద్యాపీఠం గౌరవ డాక్టరేట్ 1976లో, పద్మభూషణ్ పురస్కారం 2001లో, నాగార్జున విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ 1991లో, తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్యంలో విశిష్ట పురస్కారం మరియు తంగిరాల కృష్ణప్రసాద్ స్మారక అవార్డు 2004లో. బోయి భీమన్న సాహిత్య పీఠం. బోయి భీమన్న సాహిత్య పీఠం హైదరాబాదు నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా నిర్వహించబడుతూ ఉంది. 2014 పురస్కార గ్రహీతలు భీమన్న 104వ జయంతి ఉత్సవంలో భాగంగా 2014 సాహిత్య పురస్కారాల ప్రదానం సెప్టెంబర్ 19న తెలుగు విశ్వవిద్యాలయంలోని నందమూరి తారక రామారావు కళామందిరంలో జరిగింది. జీవన సాఫల్య పురస్కారం సి నారాయణరెడ్డి, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత, 2 లక్షల నగదు మరియు ప్రశంసా పత్రం. తర్వాత పద్య కవితా పురస్కారం రసరాజు, 1,00,000 రూపాయల నగదు, ప్రశంసా పత్రం. తర్వాత గేయ కవితా పురస్కారం గోడ అంజయ్య, 1,00,000 రూపాయల నగదు మరియు ప్రశంసా పత్రం. తర్వాత వచన కవితా పురస్కారం షీలా వీర్రాజు, 1,00,000 రూపాయల నగదు మరియు ప్రశంసా పత్రం. తర్వాత నాటక పురస్కారం పాటిబండ్ల ఆనందరావు, 1,00,000 రూపాయల నగదు, ప్రశంసా పత్రం. తర్వాత కథా నవల పురస్కారం కేశవరెడ్డి, 1,00,000 రూపాయల నగదు మరియు ప్రశంసాపత్రం. తర్వాత అనువాద పురస్కారం నలిమెల భాస్కర్, 1,00,000 రూపాయల నగదు, ప్రశంసా పత్రం. ఉత్తమ రచయిత్రి పురస్కారం పి సత్యవతి, 1,00,000 రూపాయల నగదు మరియు ప్రశంసా పత్రం. మరి ఈ వీడియో ఇంతవరకు చక్కని మహనీయుని జీవిత చరిత్రను విన్నాం కదా. ఇదే విధంగా అనేక మంది మహనీయుల జీవిత చరిత్రలు మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి, డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి వీటిని మీరు చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి మన ఛానల్ విద్యా విజ్ఞానం, దీంతోపాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు చెప్తూ ఉన్నాం. మరి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ చేయవలసిందిగా మనవి. మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you for watching.